హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా దసరా శరన్నవరాత్రులు శుభాకాంక్షలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని వేడుకుంటున్నానండి. ఈరోజు దేవీ నవరాత్రుల్లో ఒకటో రోజు పూజ ఇలా చేసుకున్నాను. అలంకారం ఏమిటి, నైవేద్యం, ఏ రంగు చీర, మంత్రాలు, అమ్మవారి కథ, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలియచేస్తానండి. ఈరోజు దసరా శరన్నవరాత్రుల్లో విజయవాడలో శ్రీ దుర్గాదేవిని శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు దర్శనమిస్తారండి. ఈ 2025 సెప్టెంబర్ 22 సోమవారం దేవీ నవరాత్రుల్లో ఒకటో రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో మొదటి రోజు ఆశ్వయుజ పాడ్యమి నాడు అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకరణ చేస్తారండి. ఈ రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే ఆయుష్, కీర్తి, ఆదాయంతో పాటు ఆరోగ్యం కూడా మనకి పెరుగుతుందన్నమాట. ఈరోజు సింపుల్గా ఒకటో రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారిని నేనైతే ఒక పీట పెట్టుకొని చక్కగా పీట మీద వెండి ప్లేట్ పెట్టుకొని దుర్గాదేవి బొమ్మను పెట్టుకున్నానండి. సాక్షాత్తు శ్రీ లలిత స్వరూపం కూడా పెట్టుకున్నాను. అమ్మవారికి పసుపు కొమ్ముల మాల వేసి ఈరోజు అన్నీ కూడా ఎర్రని పువ్వులతో మనం పూజ చేయాలండి. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారికి పువ్వులు వచ్చేసి ఎరుపు రంగు పువ్వులతో అమ్మవారిని ఎర్రని మందారాలైనా గులాబీలైనా పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ఈరోజు కుంకుమ పూజలు చేసుకుంటే కూడా చాలా మంచిది. ఎర్రని కిరణాలు ఎదజల్లుతూ ఉంటుందండి అమ్మవారు. ఆశ్వాయుధ శుద్ధ పాడ్యమి నాడు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు భక్తులకు విజయవాడలో దర్శనమిస్తారు. ప్రతి ఒక్క అమ్మవారికి అయితే నేను ఇలా చిట్టి గాజులు, ఎరుపు రంగు చిట్టి గాజులు మాల వేసుకున్నానండి. గంధము కుంకుమతో బొట్లు పెట్టాను. అమ్మవారు ఇలా ఆసీనమయ్యారు. ఒక పీట పెట్టుకొని ఆ పీటలో ప్లేట్ పెట్టుకొని చిన్న శ్రీ దుర్గాదేవి బొమ్మని పెట్టుకోవాలండి, పెట్టుకోవాలి. అంతేకాదండి, శ్రీ లలితాదేవిని కూడా స్వరూపమేనండి అమ్మవారు. కాబట్టి లలితాదేవి అమ్మవారికి కూడా నేను పసుపు కొమ్ముల మాల అనేది వేశాను. అమ్మవారికి ఎంతో ఇష్టం అండి ఎర్రని చిట్టిగాజుల మాల, లేకపోతే పసుపు కొమ్ముల మాల కూడా అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఈరోజు అమ్మవారికి తప్పనిసరిగా ఎర్రని పుష్పాలతో పూజ చేస్తే చాలా మంచిదండి. ఈరోజు అమ్మవారికి మనము కుంకుమతో పూజ, అమ్మవారికి ఈరోజు బెల్లంతో తయారు చేసినటువంటి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలండి. చిన్న ఇత్తడి గిన్నెది కానీ, రాగి ఇత్తడి కానీ, లేకపోతే వెండి గిన్నెలో అమ్మవారికి బియ్యము బెల్లంతో పాలతో చేసినటువంటి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలండి. ఎందుకంటే అమ్మవారికి చాలా ప్రీతికరం అన్నమాట. ఈరోజు నైవేద్యం బెల్లం పరమాన్నం. చీర వచ్చేసి లేత గులాబీ రంగు చీర అమ్మవారికి చాలా ఇష్టం. పువ్వులు ఎర్రటి మందారాలు, గులాబీలు, తుమ్మి పూలతో ఈరోజు పూజ చేస్తే కూడా అమ్మవారికి చాలా చాలా ఇష్టం అండి. అమ్మవారికి మనము ముత్యాలతో కూడా పూజ చేసుకుంటే ఈరోజు అమ్మవారికి చాలా చాలా మంచిదండి. సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి ముత్యాలు కూడా అమ్మవారికి ఈరోజు పూజ చేసుకుంటే ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి నమః అని అమ్మవారికి తమలపాకు మీద చిన్న ప్లేట్ పెట్టుకొని దాంట్లో ముత్యాలతో కూడా అమ్మవారికి రోజు పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి అలంకారం ఈరోజు మొదటి రోజు శరన్నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి అమ్మవారికి ఈరోజు ముత్యాలతో పూజ చేసిన చిట్టి గాజులు, కాయిన్స్తో కూడా పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని 108 సార్లు మనం పఠించాలి. స్వచ్ఛమైన ముత్యాలతో అమ్మవారికి పూజ చేయాలండి. ఈ పూజ చేసుకున్నప్పుడు ముందుగా విఘ్నేశ్వరుని మనం ప్రార్థించాలండి. ఎప్పుడూ కూడా విఘ్నేశ్వరునికి ఎరుపు రంగు పువ్వు పెట్టుకోవాలి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజామన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మని చెప్పుకున్న తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేసుకోవాలి. కాయిన్స్తో కూడా పూజ చేస్తే ఈరోజు చాలా చాలా మంచిదండి. ఎందుకంటే అమ్మవారికి లలితా స్వరూపమైనటువంటి శ్రీ దుర్గాదేవి, లక్ష్మీ స్వరూపమైన శ్రీ మహాలక్ష్మి అన్నీ కూడా అమ్మవారి. నా దగ్గర వెండి కాయిన్స్ ఉంటే ఈ అమ్మవారి దగ్గర పెట్టుకున్నానండి. మీరు కూడా వెండి కాయిన్స్ ఉంటే అమ్మవారి దగ్గర పెట్టుకొని ఈ శరన్నవరాత్రుల్లో ఎవరైతే పూజ చేస్తారో చాలా చాలా మంచిదండి. అమ్మవారికి స్వచ్ఛమైన కుంకుమతో కూడా ఈరోజు పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. శ్రీ అమ్మవారి ఈ అలంకారం యొక్క విశిష్టత కూడా ఏమిటంటే కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియచేస్తానండి. అమ్మవారికి ఎర్రని పువ్వులైన తెల్లని పువ్వులతో కూడా అమ్మవారికి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిది. ఎందుకంటే ఆదిశక్తి అయినటువంటి అమ్మవారికి ఇలా మనం నేనైతే విరజాజులతో కూడా అమ్మవారికి మనం విరజాజులు కూడా అమ్మవారికి ఈ విధంగా పెట్టుకోవచ్చండి. శ్రీ దుర్గాదేవికి ఈ శరన్నవరాత్రుల్లో ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో ఆ ఇంట అమ్మ అష్టైశ్వర్యాలను కూడా ప్రసాదిస్తుందన్నమాట. అమ్మవారికి తెల్లని పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. ఎరుపు రంగు పువ్వులతో కూడా పూజ చేస్తే చాలా మంచిది.
ఈ విధంగా అమ్మవారికి విరజాజుల మాల కూడా వేశానండి. అమ్మవారి దగ్గర చక్కగా పూజ చేసుకుంటే ఈరోజు చాలా చాలా మంచిదనమాట. అమ్మవారి దగ్గర ఒక పుష్పాన్ని కూడా మనం ఉంచాలి. ఉంచి అమ్మవారికి చక్కగా పూజ చేస్తే ఈరోజు చాలా చాలా మంచిది. దుర్గాదేవి అండి, సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి ఆ దుర్గాదేవిని మనము ఈ మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. కాబట్టి ఈ అలంకారం యొక్క విశిష్టత ఏమిటంటే, శ్రీచక్రంపై ఎడమ పాదం మోపి చెరుకుతో చేసిన ఇల్లు, పుష్పబాణములు, ఉరితాడు, కొరడాలను పట్టుకొని త్రిపుర సుందరీదేవి ఆసీనురాలై ఉంటుందండి. అసలు బాలా త్రిపుర సుందరీదేవి అంటే త్రిపురుని భార్య, అనగా ఈశ్వరుని భార్య అయిన గౌరీదేవి అని అర్థమండి. త్రిపుర అనగా ముల్లోకములు, సుందరి అనగా అందమైనది. త్రిపుర సుందరి అంటే ముల్లోకములు పాలించున్నది అని అర్థం. త్రిపుర సుందరి దేవిని మనం సాక్షాత్తు ఆదిపరాశక్తి, త్రిగుణైక శక్తి, సరస్వతి విజ్ఞానం, కాళికా శక్తి, లలితా సౌభాగ్యం కలుపుకున్న బాల ఆనంద ప్రదాయిని, నిర్మలత్వానికి ప్రతీకైన బాల్యంలో మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరి దేవి ఆధీనంలో ఉంటాయండి. ఇవన్నీ కూడా అమ్మవారు ఎంత కరుణా కటాక్షం అంటే అంత కరుణా కటాక్షం అండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం, అమ్మవారికి ఇష్టమైన చీర, అమ్మవారికి ఇష్టమైన పుష్పాలతో పూజ చేస్తేనండి మనకు అన్నీ కూడా మనలో ఉన్న అహంకారం పోతుంది, మంచి బుద్ధి వస్తుంది, ఆరోగ్యం సమకూరుతుంది, ఇంట్లో అష్టైశ్వర్యాలు కూడా ప్రాప్తిస్తాయి. శ్రీ త్రిపుర సుందరికి మణిదీప నివాసినికి జయమంగళం నిత్య శుభమంగళం అని అమ్మవారికి మనం మంగళహారతి పాట కూడా పాడుకోవాలండి. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఆశ్వయుజ పాడ్యమి నాడు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. కాబట్టి అమ్మవారికి ధూపం కూడా వేసుకోవాలండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి సాంబ్రాణి ధూపం చాలా ప్రీతికరం అండి. సాంబ్రాణి ధూపం వేసి అమ్మవారికి చూపించాలి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి నమః అని భక్తితో అమ్మవారికి ధూపాన్ని వేయాలి. ధూపం స్టిక్ ఉంటుందండి, దాని మీద కర్పూరాన్ని పెట్టి చక్కగా అమ్మవారికి ధూపాన్ని చూపించి ఎవరైతే ఈ ఆశ్వయుజ పాడ్యమి నాడు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవికి అమ్మవారు ఈ శరన్నవరాత్రుల్లో ఒకటో రోజు అమ్మవారు దర్శనమిస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా అమ్మవారికి ధూపం వేయాలండి. ధూపం చాలా ఇంపార్టెంట్ అనమాట. అమ్మవారు ధూపం వేస్తే ఇంట్లో ఉండిపోతారు. అమ్మవారికి ధూపం చాలా ప్రీతికరం. ప్రతి ఒక్కరూ కూడా ఇలా ధూపాన్ని చూపించి అమ్మవారికి హారతి అనేది ఇవ్వాలన్నమాట. ఓం దీపం దర్శయామి. ఓం సాక్షాత్తు దీపం పరబ్రహ్మ స్వరూపం. ధూపం ఎక్కడ ఉంటుందో అక్కడ సర్వదేవతలు కూడా మిళితమై ఉంటుంది. ఈ ధూపం వేయటం వల్ల ఇంట్లో నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా చూసారు అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. నేనైతే ముత్యాలు, వెండి కాయిన్స్తో, లక్ష్మీ కాయిన్స్తో అమ్మవారికి ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని చదువుతూ అమ్మవారి దగ్గర వేసుకున్నానండి. ఇప్పుడు అమ్మవారికి మనం చక్కగా కుంకుమ పూజ కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ప్రీతికరం అండి. కుంకుమ పూజ కూడా చేసుకుంటే చాలా మంచిది. మనము కుంకాన్ని తీసుకొని చక్కగా అమ్మవారి పాదాల చెంత ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మాత్రే నమః అంటూ, ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి నమః అంటూ అమ్మవారి దగ్గర పాదాల దగ్గర కుంకాన్ని వేస్తూ మనం చక్కగా పూజ అనేది చేసుకోవాలండి. 108 సార్లు ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారికి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అంటూ అమ్మవారికి కుంకాన్ని మనం ఇలా పీఠం పెట్టుకొని చక్కగా కలశం లేకుండా కూడా అమ్మవారికి మనం పూజ చేసుకోవచ్చండి. ఓం శ్రీ దుర్గాదేవి నమః, ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి నమః అన్న మంత్రాన్ని పఠిస్తూ అమ్మవారికి ఇలా కుంకుమ పూజ అనేది చేసుకుంటానండి. ఈరోజు మొదటి రోజు కాబట్టి చక్కగా బెల్లం పరమాణాన్ని నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారి పాదాలను కూడా పెట్టుకున్నానండి. అన్నీ కూడా ఈరోజు ఎరుపు రంగు పువ్వులతో అమ్మవారికి పూజ అనేది చేసి పసుపు కొమ్ములు మాల అనేది వేశానమాట. ఇప్పుడు అమ్మవారికి మంగళహారతి పాట అనేది పాడుకుందామండి. అమ్మవారికి శ్రీ త్రిపుర సుందరికి మణిదీపవాసినికి జయమంగళం నిత్య శుభమంగళం. ఓంకార రూపినికి హీంకార వాహిని శ్రీ బీజవాహినికి జయమంగళం నిత్య శుభమంగళం. ఆపదలు బాపేటి సంపదల నొసగేటి శ్రీనగర వాసినికి జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. వేదాలు నాదాలు శిరసంచి మృక్కేటి శ్రీరత్న సింహాసిని జయ నిత్య శుభమంగళం, జయ నిత్య శుభమంగళం. ఇలా శ్రీ త్రిపుర సుందరీదేవి అమ్మవారికి మంగళహారతి అనేది పాడుకుంటేనండి చాలా చాలా మంచిదనమాట. ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రం, లేకపోతే బాలా త్రిపుర శ్రీ ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అన్న మంత్రాన్ని పఠించి చక్కగా అమ్మవారికి ఈరోజు నేను సింపుల్గా అమ్మవారి పూజ అనేది నేను చేసుకున్నానండి. ప్రతిరోజు కూడా ఒకటో రోజు పూజ ఇలా చేసుకున్నాను, రేపటి నుంచి రెండో రోజు పూజ అనేది అట్లా ప్రతిరోజు కూడా అమ్మవారి ఈ నవరాత్రులతో 11 రోజులు కూడా మీతో పూజ అనేది నేను షేర్ చేస్తానండి. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. అమ్మవారి అనుగ్రహం ఉంటే మనకి కీర్తి ఐశ్వర్యము అన్నీ కూడా వస్తాయండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరము ఈ దసరా శరన్నవరాత్రుల్లో.
అమ్మవారిని భక్తితో పూజించి సత్సంతానంతో పాటు శత్రునాశనం, ధన, ఆయుష్, ఆరోగ్య వృద్ధి కలగాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకొని పూజ చేసుకోండి. అమ్మవారు తప్పకుండా కరుణాకట అమ్మవారు కురిపిస్తారండి. అంత దయా సంపన్నురాలైనటువంటి ఆ శ్రీ లలితాదేవి అమ్మవారిని మనం భక్తితో పూజ చేసుకుంటే చాలా మంచిది. దుర్గాదేవి పటం అందరిలో ఉంటుందండి. లేని వాళ్ళు శ్రీ లలితాదేవి కూడా అమ్మ స్వరూపం కాబట్టి అమ్మవారిని ఇలా పెట్టుకొని పూజ అనేది చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు. చూసారండి, అమ్మవారికి నా దిష్టే తగిలేలా ఉందండి. ఎందుకంటే అంత అందంగా ఉన్నారు అమ్మవారు.